ఏమన్నావో ఏమిన్నావో మౌనంతో మాట్లాడే భాషే వేరు, ఏదో మాయే చేసావయ్యో. మా ఆయన ఇంకా లేలే, నిద్రపోతున్నాడు. నేను లేచి ఇంకా పాటలు పాడుకుంటున్నా. పనులు చేయాలి, మచ్చుకునే పనులు. దోశపిండి దోశపిండి పట్టిన రాత్రి దోశ వేయాల. చిన్ని చిన్ని ఆసే నవ్వుల్లో నా పూచే. బావా లే సామి. తిన్నావా? తినలే? భయపడిన ఏం పొద్దున్నే ఇచ్చినారని. అందరు ఇంకా ఎవరి పనులలో వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇంకా నేను ఒక్కదాన్ని ఇక్కడ కూర్చున్నా. అంటే ఇంకా వాళ్ళు వచ్చేసరికి తొమ్మిదిన్నర అవుతుంది. తొమ్మిదిన్నర అందరికి ఇంకా బాక్సులు పెట్టేసి అందరినీ పంపించిన. నేను ఇంకా ఇక్కడ కూర్చున్నా, వాకిలి దగ్గర కూర్చుంటా ఎప్పుడు నేను. ఇక్కడ ఎందుకో ఒక్కొక్కసారి కూర్చోబుద్ది కూర్చోబుద్ది అవుతుంది ఎక్కువసేపు. ఇంకేంటంటే ఇంకా నాకు కొంచెం పని ఉంది. ఇంకా నేను నైటీ నైటీలోనే ఉన్నా. నైట్ అంటే గుర్తుకొస్తుంది. ఈ నైటీ గురించి మీతో ఒకటి షేర్ చేసుకుంటా. బయట అంతా గలగల ఉంది. పక్కింటోళ్ళు ఇల్లు కడుతున్నారు అనమాట. ఇల్లు అంటే పాత ఇల్లే రేకులు వేస్తున్నారు, అందుకు కొంచెం డిస్టర్బ్ ఉంది. ఈ నైటీ గురించి మీకు ఒక విషయం చెప్తా ఈరోజు. ఏంటి విషయం అంటే చెప్తా, పని చేసుకుంటేనే మీకు ఒక విషయం చెప్తా. ఒక నిమిషం, సిద్ధమైందా?
ఏం లేదు, ఇంకా నేను మధ్యాహ్నానికి కొంచెం రైస్ చేసుకున్నా. అంటే పొద్దునూకులు ఏం దోశ తినను, అందరికీ దోశనే పెట్టేసిన. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి దోశ అంటే ఇష్టం కాబట్టి ఇంకా బాక్సులో పెట్టేసిన వాళ్ళకి. నేను పొద్దు మధ్యాహ్నం కూడా ఏం దోశ తినను కాబట్టి అన్నం వండుకున్నా. ఇప్పుడు గ్యాస్ కడగాల. నేను ఏదైనా దోశలు అవి వేస్తే కొంచెం గ్యాస్ మీద అంతా పిండి పడిపోతుంది. పిండి అయితే ఏం లేదులే, ఇంకా అయిపోయింది. ఇంకా గ్యాస్ కడుక్కుంటా. ఈ నైటీ గురించి ఒకటి చెప్తా. నైటీ గురించి స్పెషల్ ఏమంటే, పెద్ద స్పెషల్ నాకు ఉంది స్పెషల్, అది మీకు ఏం ఉండదు అనుకుంటా. నేను నైటీలు ఎక్కువ వేసుకోను, ఇది ఒకటే వేసుకుంటా. ఇంకొకటి ఉంది, డ్రెస్సులు ఎక్కువ వేసుకుంటా, నైటీలు తక్కువ. ఇది నాకు కొంచెం ఇష్టం, అందుకు నేను వేసుకుంటా, గుర్తొచ్చినప్పుడల్లా వేసుకుంటా. గ్యాస్ చూడండి ఎట్ట అయిందో. ఇది ఇప్పుడు సరుపు నీళ్ళు జల్లి పెట్టుకుంటే కొంచెం బాగా అవుతుంది, తర్వాత కడగచ్చు. ఈ నైటీ గురించి ఏం స్పెషల్ అంటే చెప్తాను. దీని మీద నీళ్ళు జల్లి మీతో మాట్లాడతా కాసేపు. దీన్ని శుద్ధం చేస్తానే ఉన్నారు. స్టీల్ పీస్తో రుద్దితే బాగా వస్తుంది. ఏం పెద్దగా ఏం అర్థం లేవులే. ఈ మధ్య వీడియోలు ఇలానే తీస్తున్నా, బరుగుంది. ఏం లేదండి, ఈ నైటీ గురించి స్పెషల్ ఏంటంటే, ఈ నైటీ నేను ఒకనొక టైంలో వేసుకున్నాను అనమాట. ఆ టైంలో ఈ నైటీ నా కళ్ళ ముందు ఉంది. అసలు ఈ నైటీ నాకు చాలా పెద్దది, పెద్దగా ఉండే లొడిగి బుడిగి. కానీ అప్పుడు ఏందబ్బా ఈ నైట్ వేసినారని ఫీల్ అయినా, కానీ ఈ నైటీ అంటే అన్ని వెయిట్ చేస్తున్నారు కదా, ఏంటబ్బా నైటీ నైటీ అని. జుట్టుకి ఈరోజు అలోవెరా పట్టియాల ఏదైనా సరే. నైటీ ఎందుకంటే ఇష్టము. ఈ నైటీలో నేను ఒకనొక టైంలో హాస్పిటల్లో ఉండి, ఈ నైటీలో నేను కళ్ళు తెరిచి చూడగా ఈ నైటీలో ఉండి, ఈ ఎందుకు నైటీలో కళ్ళు తెరిచి ఏదేదో అంటున్నావు కదా, నాకు చెప్పడానికే రావడంలే, మనసు రావడంలే, కానీ చెప్తున్నాను. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇదే నైటీ, ఇదే నైట్లో ఇదే నైట్లో నా బిడ్డ స్పర్శ తాకింది. ఇంకొకటి, నేను ఇదే నైట్లో హాస్పిటల్లో ఉండి, నువ్వు వస్తావులే నా దగ్గరికి, నా బిడ్డ నా నా దగ్గరికి వస్తావులే అనుకునే టైంలో ఇదే నైటీలో ఇదే నైటీలో నేను చాలా ఆశతో ఉంటాను అనమాట.
అప్పటి నుంచి ఒక టూ డేస్ నైట్ ఈ నైటీలో నేను నేను హాస్పిటల్లో. ఇది ఒక జ్ఞాపకం అనమాట నాకు. ఇది తప్ప ఇంకా ఏం లేవు నా దగ్గర. ఇంకొకటి ఉంది కానీ అది అలాగనే పెట్టుకున్నాను. ఇది ఉంది, ఇంకేం లేవు నాకు, ఇంకా గుర్తులు కూడా ఏం లేవు. ఏంటంటే ఇది ఒక స్పర్శ అనమాట, ఇది ఒక టచింగ్, ఇది ఒక గుర్తు, జ్ఞాపకం. ఇవి చెప్పుకుంటూ పోతే దండిగా ఉన్నాయి. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది ఇది, ఎక్కువ లేడీస్కి అయితే అర్థమవుతుంది, పెళ్ళైన వాళ్ళకి, పిల్లలను కన్న వాళ్ళకైతే నేను చెప్పే మాటలు క్లియర్గా అర్థమవుతాయి. అందుకు ఈ నైట్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎన్నిసార్లు వేసింటానో నేను, ఎన్నిసార్లు వేసుకుంటానో, వేసుకున్నప్పుడల్లా ఖచ్చితంగా గుర్తుకొస్తాయి నాకు. గుర్తు వేసుకునేప్పుడు గుర్తు రాదు, గుర్తుకొచ్చే వేసుకుంటాను నేను, గుర్తుకొచ్చే వేసుకుంటా. ఇంక ఎన్నిసార్లు వేసుకుంటానో మీరే చెప్పండి. ఇంకా అంటే ఇంకా లేడీస్కి బాధ, ఎవరికైనా బాధనేలే. నేను అక్కడే ఉన్నా, ఇంకా రాలే బయటికి, అక్కడే ఉన్నా. సరే ఇంకా మనం గ్యాస్ తుడుచుకొని ఇంకేమన్నా మాట్లాడి వింటే ఏం లేవు మాటలు, అందరు డ్యూటీకి వెళ్ళినారు. ఇంకా నేను ఇది క్లీన్ చేసుకుంటున్నా. ఈ క్లీన్ అంతా చేసుకొని ఇంకా నేను అలోవేరా పెట్టుకోవాలా. అలోవేరా పెట్టుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి మాట్లాడతా. ఇది మొత్తం క్లీన్ చేసి చూపిస్తా, ఓకేనా? అయిపోయా, జస్ట్ ఊరు కట్ట తుడిచిన. పాత గ్యాస్ ఇది, మా అత్త ఉన్నప్పటి నుంచి ఉంది ఇది గ్యాసు. ఏమంటే తుడుచుకొని పెట్టుకుంటుంటే నీట్గా ఉంటుంది. అప్పట్లోది గ్యాస్ సుమారుగా టైం ఉంది దీనికి, ఒక పదేళ్ళు అయింటుందేమో అబ్బా ఇది తీసుకొని, నాకు కూడా తెలియదు. మొత్తం క్లీన్ అయిపోయింది, ఇంకంతే, ఇంకేం లేదు. మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా నేను కూడా తినేసిన, జస్ట్ కొంతసేపు ప్రశాంతంగా కూర్చుంటాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్, ఓకేనా? బాయ్.